మెదక్ జిల్లా నిజాంపేటమండలంనస్కల్ గ్రామానికి రోడ్డు నిర్మాణం చేపట్టాలంటే గ్రామస్తులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు ఐదవ రోజుకు చేరుకున్నాయి. గత 20 సంవత్సరాలుగా రోడ్డు నిర్మాణం సరిగా లేక తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నా అధికారులు పట్టించుకోవడం లేదంటూ నస్కల్, నందగోకులం, రాంపూర్ నగరం గ్రామాల ప్రజలు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. అధికారులు స్పందించి చర్యలు జరిపినప్పటికీ వారు రిలే దీక్షలు కొనసాగిస్తున్నారు. అధికారులు రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించిన తర్వాతనే రిలే నిరాహార దీక్షలు విరమిస్తామని, అప్పటి వరకు రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తామని, అధికారులు స్పందించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను చేపడతామని గ్రామస్తులు హెచ్చరించారు.
నిజాంపేట మండల్ నస్కల్ విలేజ్. మాకు రావడానికి పోవడానికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇటు రాంపురం, నందగోకుల్, నగరం, నస్కల్కి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. పిల్లలు, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు పోవడానికి రావడానికి ప్లస్ దేనికైనా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. సగం రోడ్డు వేసి ఏడాది అవుతుంది, కంకర వేసిరు, డాంబర్ పోయలేరు. కాబట్టి మన ఎమ్మెల్యే గారు స్పందించి దీని రోడ్డును సరిచేయాలని చెప్పేసి కోరుచున్నాము.
మెదక్ జిల్లా నిజాంపేట మండల్ నస్కల్ విలేజ్ గ్రామం అది. రిలే నిరాహార దీక్ష చేయబట్టి ఐదో రోజు ఇవాళకి మా రోడ్డు కంకర పోసి సంవత్సరంన్నర పాటు పడుతుంది. ఇంతవరకు ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ స్పందించడం లేదు. అధికారులు కూడా ఎవరు వస్తలేరు. మేము ఇది చేపట్టకపోతే ఇదే ఉద్యమం చేస్తాము, ధర్నా చేస్తాము, రస్తారోకో చేస్తాము, కలెక్టర్ వచ్చేదాకా ఇక్కడనే ఉంటాము, వంట వార్పు చేస్తాము, అన్ని విధాలుగా చేస్తాము. ఈ రోడ్డు మాకు బాగు చేయాలి. ఎందుకంటే వచ్చే పోయేటప్పుడు ఆటోలు వస్తలేవు, బండ్లు పోదామంటే ఇబ్బంది అవుతుంది. ఇట్లా భూంపల్లి నుంచి రావడం అవుతుంది, చల్మెడ నుంచి ఇట్లా పెద్దమల్లి నుంచి వెళ్తున్నాము. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు ఈ రోడ్డు విషయంలో కొంచెం స్పందించి మాకు రోడ్డు వేయించగలరని మేము కోరుచున్నాము.